Hi friends, good morning. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం అయినందుకు మా గ్రామంలో స్కూల్లో పిల్లలు యోగా చేస్తున్నారు చూడండి. ఈరోజు ఏం రోజు? ప్రపంచ యోగా దినోత్సవం. గట్టి చెప్పండి. జూన్ 21. ఈరోజు విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అందరూ ఈరోజు విశాఖపట్నంలో యోగా దినోత్సవం సందర్భంగా అక్కడ మొత్తం ప్రపంచం మొత్తం నలుమూలల నుంచి అక్కడికి వచ్చారు. కావున అక్కడ యోగా చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఈ గ్రామంలో యోగా చేద్దామండి. ఓకే, స్టార్ట్ చేద్దామా
నమస్కారం చేయడానికి టైం సరిపోదేమో.
అదే ఫోటో తీపిస్తాను మేడం, అది
మేడం?
సూర్య నమస్కారం చేయడానికి ప్లేసులు సరిపోవేమో.
వీడియో అది వద్దు, ఫోటో తీద్దాం
ఇట్లా పెట్టండి
కొట్టి నెక్స్ట్ కొట్టి సేవ్ చేయండి. ఫోటో తీస్తాను నాకు. ఇట్లా పైన పెట్టండి మేడం, అంతే స్టిల్ పెట్టాను అంతే. పైన పెట్టండి. తమ్ముడు ఒక ఫోటో తీ.
మేడం. చూడండి, మేడం ఎలా చేస్తే అలా చేయాలా.
ఇంకా చెయ్యి పైకి లేపండి, చెయ్యి. చూస్తే అయిపోయింది.
స్లో పడిపోతుంటారు, స్లో. ఇవన్నీ ప్రతిరోజు ఇంట్లో చేసుకోవాలి చూడండి, సరేనా? ప్రతిరోజు చేస్తే అలవాటు అవుతుందండి, ఒకటే రోజే రాదు. ప్రతిరోజు ఇంట్లో చేసుకోండి. కనీసం ఒక 2 నిమిషాలు, 1 నిమిషం నిలబడాల. నెక్స్ట్ చెప్పి మేడం, 2 3 ఏం మర్చిపోయినారా? చెప్పి ఫస్ట్ నుంచి చెప్పి మేడం. ఫ్రెండ్స్, ఇప్పుడే స్కూల్లో అయిపోయింది యోగా చేయడము. ఇప్పుడు సచివాలయం దగ్గరికి వెళ్తున్నాము. వరప్రసాద్ సారు, అలాగే VRO sir, surveyor Mohan sir, police madam, మహిళా పోలీస్ మేడం, కారుణ్య మేడం అందరూ ఇప్పుడు సచివాలయంలో చేపిస్తారు. అక్కడికి వెళ్తున్నాము. హాయ్ చెప్పండి. పండి, నిదానం పండి, అక్కడ ఇక్కడ చూసుకుంటూ పండి. Bye bye. బాగా సార్ వాళ్ళు చెప్పిన బాగా చేయండి, బాగా చూసి నేర్చుకోవాలా. ప్రతిరోజు మీ ఇంట్లో చేసుకోవాలి చూడండి. రండి, స్పీడ్ పండి.
ఏ సమయం ఏమైనా చేస్తావా చేయవా?
చేస్తామప్పా.
సమా చేస్తావా చేయవా? ఆసనాలు చేస్తావా చేయవా? మేడం ఆసనాలు చేపిస్తున్నారా మీరు? ఫ్రెండ్స్, సచివాలయంలో యోగాసనం స్టార్ట్ అయింది చూడండి. పిల్లలు, పెద్దలు, గ్రామస్తులు ప్రతి ఒక్కరూ రావడం జరిగింది చూడండి. అక్కడ మేడం చూడండి, అశ్విని మేడం ట్రైనర్ చూడండి. ప్రతి ఒక్కటి మీ ఇంట్లో ప్రతిరోజు చేసుకోవాలి చూడండి, ఇది మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. బాగా మేడం చెప్పేది వినండి ఫస్ట్, తర్వాత చేయండి. మేడం చూడాలి ఎలా చేస్తుంది అని, తర్వాత మీరు ట్రై చేయాల. బెండ్ కావాల వెనక్కి బెండ్. ఫస్ట్ మేడంని చూడండి అని చెప్తా నేను. ట్రైనర్ని చూడాలా, నేర్పే వాళ్ళని చూస్తే మీరు నేర్చుకుంటారు. ఫస్ట్ మేడం ఎలా చేస్తుంది, మనం ఎలా చేయాలనేది తెలుస్తుంది.
కాళ్ళంటే ఎలుపు పెట్టించా, ఇట్లా ఎలుపు పెట్టు, అట్లా. అట్లే.
ఫస్ట్ చూడండి, మేడంని చూడాలా.
కుడి కాలు కుడి చేతినే తాకాల, ఎడం చేయి ఎడం చేతినే తాకాల. అట్లా స్ట్రైట్, ఇట్లా స్ట్రైట్ ఉండాలి. ఇట్లా చేయిని చూడండి, ఇట్లా పెట్టండి.
<laughs>
చేయి చూడాలా, మీ చేయి మీరు చూసుకోవాలా, అది స్ట్రైట్ ఉండాలి చేయి.
శివా పైకి లేండి, పైకి లేండి నిదానంగా. మేడం స్టాప్ చేయండి మేడం.
Same left.
Friends, Yogandhra సందర్భంగా ఇప్పుడే గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు అందరూ యోగాంధ్రలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా హెడ్ మాస్టర్ సార్ గారు పిల్లలకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి యోగాంధ్ర గురించి నాలుగు మాటలు చెప్పారు. చాలా చక్కగా చెప్పారు. ఫ్రెండ్స్, యోగా చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే మన ఆరోగ్యం బాగుండాలంటే ఖచ్చితంగా యోగా చేయాలి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
మోకాళ్ళ మీద కూర్చోండి, మోకాళ్ళ మీద కూర్చోండి. ఇది వజ్రాసన అంటారు. ఇట్లా కూర్చోవడం వల్ల ఏమైనా మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతుంది అనమాట. ఇట్లా కూర్చుంటే, ఇట్లా పెట్టి ఇట్లా కూర్చోండి. ఇట్లా చేతులు ఉంటాయి కదా,
దాటకండి.
ఇట్లా కూర్చో, కాళ్ళ మీద కూర్చో, మోకాళ్ళ మీదనే దాని మీద కూర్చేసుకోవాలి. అట్లా కూర్చో, అట్లా కాదు, ఇట్లా పాదాల మీద అనుకోండి, పాదాల మీద కూర్చోవాలి. స్లోగా కళ్ళు మూసుకొని ఊపిరి పీల్చుకోండి, వదలండి. ఒక 2 మినిట్స్. పైకెత్తాలి. 1 2 నుంచి
1 2 3 4 5 6 7 8 9 10.
స్ట్రైట్గా ఉండాలి చేతులు. స్లోగా వదలండి, స్లోగా కిందికి రావాలి. మరి ఎట్లంటే అట్లా తీసేస్తే ఎక్కడంటే అక్కడ పట్టేస్తారు, అందుకు స్లోగా. తర్వాత వృక్షాసన. ఇట్లా స్ట్రైట్గా సేమ్ ఇప్పుడు ఎలా చేస్తామో కాలు మార్చండి.
కాలు మార్చండి.
ఇంతకుముందు ఏ కాలు అయితే పెట్టినా
నమస్కారం చేసి కాలు చేతులు ఎంత వీలైతే అంత పైకి, మనం పైకి లేపితేనే నిలబడగలము.
స్ట్రైట్ ఉండాలి. 1 4 8 9 10. స్లోగా.
స్ట్రైట్ రావట్లేదా మనిషికి చేతులు?
తర్వాత రెండు హ్యాండ్స్ పైకి
ఏ అటు చూడండి, ముందర అన్న వాళ్ళని చూడండి.
స్లోగా పాదాలు అందుకోండి.
మోకాళ్ళు బెండ కాకూడదు.
బెండ్ కాకుండా స్ట్రైట్ ఉండాలి. మీకు ఎంత వీలైతే అంత అందుకోండి, ఎక్కువ వంగాల్సిన అవసరం లేదు. 1, ఎంత వీలైతే అంత, ఏం ప్రెషర్ పెట్టుకోవద్దండి. 2 3 4 5 6 7 8 9 10. స్లోగా అట్లే ఇప్పుడు ఎక్కడైతే పొజిషన్ ఇచ్చినామో అట్లా. తర్వాత అందరి చేతులు ఇట్లా నడుము పైన. ఇది ఈ ఏళ్ళు అనేది వెనక్కి ఉండాలి, ఈ తంబ అనేది ముందుకు ఉండాలి. స్ట్రైట్ ఇట్లా కొంచెం ఊపిరి పీల్చుకుంటూ వెనక్కి ఇట్లా వంగండి. మరి అట్లా పీల్చుకోవద్దండి, వదులుతూ పీల్చుకుంటూ ఉండండి. అందుకు స్లోగా ఇట్లా కొంచెం మీకు ఎంత వీలైతే అంత వెనక్కి రండి. స్లోగా రండి, ఊపిరి పీల్చుకుంటూ స్లోగా రండి, నార్మల్గా. తర్వాత రెండు కాళ్ళు దూరం, కొంచెం దూరం పెట్టుకొని రెండు కాళ్ళు చేతులు ఇట్లా చాపండి. మీ కుడి చేయి కుడి కాలుకు తాకాలి, ఎడమ చేయి ఇట్లా స్ట్రైట్గా ఉండాలి. మీరు పెట్టిన తర్వాత చేయిని చూడాలి పైకి. చూపిస్తా
మన చేయి మనమే చూసుకోవాలా.
మన చేయి మనమే చూసుకోవాలి. పాదం అరిచేయి అనేది మనకు కనిపించాలి అది. 1 2 3 4 5 6 7 8 9 10. స్లోగా సేమ్ ఇప్పుడు మళ్ళీ కుడి ఎడమ వైపు.
ఎడం చేయి, ఎడం చేయి ఎడం వైపు, కుడి చేయి మనకు ముఖానికి కనపడాల.
1 2 3 4 5 6 7 8 9 10. స్లోగా. ఇది నిలబడి చేసే ఆసనాలు ఇవన్నీ. ఇంతకుముందు కూర్చొని చేస్తాము.
ఫ్రెండ్స్, గ్రామస్తులందరికీ ట్రైనర్ అశ్విని మేడం గారు చూపిస్తున్నారు చూడండి యోగా గురించి. గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు
పాదహస్తాసన అట్లే ముందుకండి.
ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జూన్ 21 అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఈరోజు మా గ్రామంలో యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఇది ప్రతిరోజు ఉదయం 5 గంటలకే వాళ్ళ ఇండ్లలో చేసుకోవాలి. గ్రామస్తులకు తెలియజేస్తున్నారు చూడండి ట్రైనర్.
కాలు వెనక్కి లేపి ఉండండి అంతే. ఇట్లా. తర్వాత అలాగే పడుకోండి. అష్టాంగ నమస్కారం.
మనం మన నడుము అనేది లేపాలి పైకి ఇట్లా. తర్వాత ఇది అష్టాంగ నమస్కారాసనం, నడుము లేపాలి. సేమ్ అలాగే నిదానంగా భుజంగాసనం వస్తుంది. తల ఒకటి లేపాలి ఇట్లా పైకి, ఇట్లా కడుపు మీద ప్రెజర్ పడాలి ఇట్లా లేపితే. మళ్ళీ సేమ్ పర్వతాసన ఇందాక లేసాం చూడండి, ఇట్లా ఇట్లా.
ఫ్రెండ్స్, ఈ వయసులో కూడా వాళ్ళకు కష్టమైనా సరే చాలా సూపర్గా చేస్తున్నారు, వద్దనకుండా. చూడండి, ప్రతి ఒక్కరూ వాళ్ళకి తగిన విధంగా చేస్తున్నారు, చాలా సూపర్గా ట్రై చేస్తున్నారు యోగాసనాలు. ఇలాగే ప్రతిరోజు ప్రతి ఒక్కరూ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి, అలాగే పవన్ కళ్యాణ్ గారు అక్కడ యోగా చేస్తున్నారు. ఇక్కడ మనం చేస్తున్నాము ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.